హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. లాస్ట్ బ్లాక్లో చూపించాను కదండి, నర్సపూర్ వెళ్ళాము షాపింగ్ అనేసి. ఇంకో షాపింగ్ నుంచి వస్తా వస్తా పూతరేకులు అయితే కొనిచ్చిందమ్మ. అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. దీని నిండా జీడిపప్పులును నెయ్యితోటి బాగా చేశారు, బెల్లం పూతరేకులు అన్నమాట. అవి తినేసాక అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే అమ్మ బజ్జీలు అయితే వేసిందండి. మినపపునుగులు అంటారు కదా, ఇవి అయితే నాకు చాలా ఇష్టము, ఇంకా పిల్లలకు కూడా చాలా ఇష్టమండి. ఇంకా మేము అక్కడికి వెళ్ళిపోయాము అనుకో, నాకు ఇంత బాగా చేయటం అస్సలు రాదు. అందుకోసం అమ్మ చేత మాకు కావాల్సినవన్నీ ఎంచుకుని తినేస్తున్నామండి. దీంట్లోకి అయితే నాకు గట్టి చట్నీ అయితే బాగా ఇష్టం అన్నమాట. చట్నీ గట్టిగా ఉంటేనే నాకు ఇష్టము. మా నాన్నగారు ఇంకా చేతితో తిను ట్రై చెయ్యి అనేసి చెప్పాము, బజ్జీలే కదా అనేసి. నాన్న చేతులు చూసారా ఎలా అయితే వాసిపోయినాయో, ఆ ఏళ్ళతో అలాగే తింటున్నారండి. నొప్పిగా ఉంది కానీ అయినా సరే ట్రై చేయమని చెప్పామట. ఎక్సర్సైజ్ కూడా అవుతుంది కదండి. ఈరోజు అయితే నాన్న చేతితోటే తినేసారండి. ఇంకా అలా అయితే ట్రై చేశారు. మా శృతి అయితే 3 రకాల పచ్చళ్ళు అయితే వేసుకుంది. కారపొడి, ఇంకా చట్నీ, ఓ పక్కన అల్లం పచ్చడి అండి. నాన్నకి ఇంకా చట్నీ తినకూడదు కదండి, అందుకోసం అనేసి అల్లం పచ్చడిని ఇంకా కారపొడి వేసి తిన్నారన్నమాట. అలాగే మా శృతి కూడా తిన్నది. ఇంకైతే వెళ్ళిపోతున్నానని చెప్పాను కదండి. దానికోసం అమ్మ అయితే ఇవాళ అయితే పిండి వంటల పని అయితే పెట్టుకుంది. దానికోసం ఎల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు ఇలాగ మిక్సీ అయితే చేసేసుకుని వాటర్ అయితే పడగొట్టుకోవాలన్నమాట. మనం వేసుకున్న మిక్చర్ ఉంటుంది కదా, మిక్చర్ అంటే సన్న కారపూస అన్నీ నాకైతే చాలా ఇష్టము. అమ్మ చేసిందంటే బాగా ఇష్టం అన్నమాట. బయట కొనేలా ఉండదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ రావడం కోసమే ఇదైతే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. అమ్మ చేస్తుంది, అమ్మ చేసిన స్టైల్ అయితే మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగ ఈ 3 రకాలు అయితే వేసేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత నెట్ చున్నీ లాంటిది ఏదో ఒకటి తీసుకుని అందులో ఆ పేస్ట్ అయితే వేసేసుకుని కొన్ని నీళ్ళతో కడుక్కుని బాగా అందులో రసం దిగేదాకా అయితే 2-3 సార్లు నీళ్ళు వేసుకుని బాగా పిండుకోవాలండి వాటరు. ఎందుకంటే ఎక్కువ వాటర్లో పిండుకోవచ్చు, ఎందుకంటే మనం పిండి కలిపితే వాటర్ ఎక్కువ అవసరం కదండి. నీళ్ళు ఎక్కువ వేసుకుని బాగా పిండుకోవచ్చండి. అలాగైతే మొత్తం అన్నీ పిండుకుంటున్నాం. ఇందులో కొంచెం వాము కూడా వేయాలండి. అప్పుడే దాని మనకి సన్నకారపూసలో వాము దిగదు కదండి, దాన్ని చిల్లులనమాట. అందుకనేసి ఇందులోనే వేసేసి మనం మిక్సీ చేసేసుకుని ఆ వాటర్ అయితే వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. మీ సైడ్ ఎలా చేసుకుంటారో తెలియదు కానీ మా అమ్మాళ్ళు ఇంకా ఇలాగే చేస్తారు. నాకు చాలా ఇష్టము, ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అందుకోసం ఎప్పుడు వెళ్ళినా సరే లేకపోతే ఎవరైనా వచ్చినా సరే మేము ఇవే తెప్పించుకుంటామండి. ఇంకా సింపుల్గా త్వరగా కూడా అయిపోతుంది. మెయిన్ సీక్రెట్ ఏంటంటే ఈ రసమేనండి. ఇవన్నీ మిక్సీ చేసుకుని వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట.
ఈ వాటర్ అన్నీ బాగా మిక్సీ పట్టుకున్నది ఎక్కువ వాటర్ వేసుకుని వడగట్టుకోవాలండి. వడగట్టుకున్నాక ఆ నీళ్ళతోటి మనం పిండి అయితే కలుపుకుంటాం అన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్లో వచ్చినాయి చూసావా వాటర్. పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, వామండి నాలుగు కలిపి ఇలాగా మిక్సీ అయితే చేసేసుకున్నాము. ఇంకా అమ్మ అక్కడ మాకు గోంగూర త్వరగా దొరకదండి. మా శృతికి గోంగూర అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకనేసి అమ్మ గోంగూర ఇచ్చుకుంది. గోంగూర ఇచ్చుకుని కొంచెం ఉప్పు వేసేసి ఇలా మగ్గపెట్టేసింది అనమాట పట్టుకెళ్తాకి. మా చిన్నమ్మాయి అయితే వాముతో ఆటలు అయితే ఆడుతుంది. ఇంకైతే అమ్మ అయితే పిండి కలుపుకుంటుందండి. ఒక పక్కన అయితే పిండి అయితే జల్లించిందండి. ఎందుకంటే దీంట్లోకి ఆల్రెడీ 3 కేజీలు శనగపప్పుని 1 కేజీ బియ్యం వేసి ఆడించిందండి పిండి. మొత్తం 4 కేజీల పిండి అండి. ఒకసారి కలిపితే ఏటాకి టైం పట్టుతుంది కదా, అప్పుడు నూనె లాగేస్తుందండి. కొంచెం కొంచెం 2 కేజీలకి అయితే కలిపేసింది. మొత్తం 4 కేజీలు పిండి అండి ఇది. 3 కేజీలు శనగపప్పు, 1 కేజీ బియ్యం అన్నమాట. అవన్నీ వేసి నేను పొద్దున్న ఆడించుకుని వచ్చారన్నమాట. దాంట్లో అయితే మనం ముందుగా కలిపెట్టుకున్న వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసుకుంటామేనండి. కలిపేసుకుని కొంచెం కొంచెంగా మనం సన్న కరపూస గొట్టం ఉంటుంది కదండి, దాంతో అయితే వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను. ఈ పక్కన అయితే నూనె అయితే పెట్టింది, వేడవుతుందన్నమాట. ఇప్పుడైతే అందులో ఒక వాయి తర్వాత ఒక వాయి ఇలాగ వేసేసుకుని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే చాలండి. ఎక్కువ వేగితే దీన్ని నలుపు అయితే వచ్చేస్తాయి. కొంచెం కలర్ చేంజ్ అయితేనే మనకి సేవ్ లాగా అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇలాగైతే వేగిపోయినాయి చూసారా ఎన్ని అయితే వేసిందో అమ్మ. మొత్తం 4 కేజీలు పిండి అండి ఇది. 4 కేజీలకి ఇవే మనం బయట కొనాలంటే ఖచ్చితంగా 1000 రూపీస్ అయితే పక్కా అవుతుందండి. ఇంట్లో కాబట్టి హెల్తీగా ఇంకా టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకా అయిపోయాక అయితే అమ్మ అయితే కొంచెం పిండితో అయితే కొమ్ములు అయితే వేసిందన్నమాట. వాము కొమ్ములు అంటారు కదా, వాము కొమ్ములకి అయితే ట్రై చేసింది కానీ అవి కొంచెం లావుగా వచ్చేసి లోపల ఉడకట్లేదు అనిపించింది. అందుకోసం ఆకుపొగడి కింద అయితే వేసేసింది అనమాట. ఇంకా లాస్ట్గా అయితే బియ్యం పిండి ఆడించింది వేరేగా కొంచెం శనగపప్పు వేసి అందులో అయితే ఇవి అయితే ఇప్పుడు జంతికలు అయితే వేసుకుంటున్నమాట. వరిపిండి, వాము ఇంకా వేడి నీళ్ళతో అయితే పిండి కలిపిందండి. ఇప్పుడైతే జంతికలు అయితే అవుతున్నాయన్నమాట. జంతికలు కూడా మా పిల్లలకి చాలా ఇష్టమండి. కానీ ఇందులో నెయ్యి అయితే వేసిందండి అమ్మ. పిండి కలుపుతున్నప్పుడు నెయ్యి వేసుకుంటేనంట జంతికలు అయితే బాగా ఉల్లగా వస్తాయంటండి. అందుకని నెయ్యి వేసి అయితే పిండి కలుపుకోవాలి. నెయ్యి అని ఇంకా వెన్నపూస కూడా వేసుకోవచ్చు, అప్పుడైతే గుల్లగా వస్తాయంటండి. ఇంకా ఆ రెండు అయిపోయాక ఇప్పుడు జంతికలు అయితే వేస్తున్నమాట. ఇదే పొద్దున్న 11, 12కి మొదలెట్టామండి. సందాల 4, 5, 5, 6 అవుతుందేమో, 5:30, 6 అలా అవుతుందండి మొత్తం అయినప్పుడు వంటలు. ఇంకా గజ్జికాయలు ఒకటి వేయాలండి, అదైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఆ గజ్జికాయలు అయితే పొయ్యి మీద వేయలేదు, నెక్స్ట్ డే అయితే గ్యాస్ మీద అయితే వేసేసాము. ఇవి అయితే పొయ్యి మీద పక్కన పొయ్యి పెట్టేసి అక్కడైతే వేసిందన్నమాట. ఎందుకంటే ఇవి అయితే ఎక్కువ టైం తీసుకుంటాయి కదండి. గజ్జికాయలు అయితే మనకి అంత టైం అయితే తీసుకోమంటండి ఎక్కువ. మనం పూర్ణం చేసుకుని చపాతీ పిండి చిన్న చిన్న చపాతీలు చేసుకుని అవి చుట్టుకుంటమే టైం పడుతుంది. కానీ నార్మల్గా అయితే మనకి అవి త్వరగానే ఎగిపోతాయండి. గజ్జికాయలు అనేది పెద్ద టైం అయితే తీసుకోదంట. ఎక్కువ టైం తీసుకునేది జంతికలేనండి. మిక్చర్ కూడా అంత టైం అయితే తీసుకోలేదు, అది చాలా త్వరగా అయితే ఏగిపోయినాయి. జంతికలకి అయితే ఏగుతాకైతే చాలా టైం పట్టిందండి. ఎలా నొక్కుతారో తెలియదు కానీ చాలామంది వంటలు చేస్తారు కానీ పిండి వంటలు చాలా అంటే చాలా కష్టం అండి. చేతులు అయితే నొప్పి వచ్చేసినాయి నిజంగా, ఏళ్ళు కూడా వాసిపోయినాయండి. నిజంగా రోజు చేసే వాళ్ళు ఎలా చేస్తారు కానీ చాలా గ్రేట్ అండి. ఇలాగైతే జంతికలు అయితే వేయటం కూడా అయిపోయింది. ఈ పొయ్యి మీద అమ్మ అయితే నాన్నకి ఇంకా కొత్తిమీర టమాటా చట్నీ అయితే చేస్తుంది. నాన్నగారు తినకూడదు అని చెప్పాను కదండి, చేయి సేమ్ పట్టేస్తుంది అనేసి ఇంకా టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేస్తుంది అన్నమాట రేపు పొద్దున్న బ్రేక్ఫాస్ట్లోకి. ఎందుకంటే పొద్దున్నే హడావిడిగా అవ్వదు కదా, అందుకోసం ముందు రోజు అయితే ఇలా చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటుంది. ఇందులో మనకి పప్పులు మినపప్పుని, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, చింతపండు, కొత్తిమీర, టమాటాలు అయితే వేసేసుకుని బాగా మగ్గ పెట్టేసుకోవాలండి. ఇంకా అదే పొయ్యి మీద అయితే పిండి వంట అయిపోయాక అదే పొయ్యి మీద అయితే మగ్గ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఈ లోపు అమ్మ అయితే సామాన్లు అయితే కడుగుతుందండి. చాలా అయితే చాలా సామాన్లు అయిపోయినాయండి. నేనైతే అస్సలు పిండి వంటల సామాన్లు అయితే అస్సలు కడగలేను, అమ్మ అయితే కడుగుతుంది. నార్మల్గా అయితే నేను హెల్ప్ చేద్దును కానీ పిండి వంటల సామాన్లు అయితే గమ్మున వదలవండి, నా వల్ల కాదనేసి ఇంకా అమ్మే కడుగుతుందన్నమాట. పిల్లలు కూడా వాళ్ళకి వాళ్ళే రెడీ అయిపోయారు. ఈరోజు వాళ్ళే స్నానముడాలు స్నానం చేసేసి రెడీ అయిపోయారు. ఇంక ఇప్పుడైతే అమ్మ చికెన్ కర్రీ ఉంది మార్నింగ్ది, దాని కుట్లోకి అయితే బిర్యానీ అయితే చేస్తుందన్నమాట. ఇంకా సామాన్లు కడుగుతూ అయిపోయాక అమ్మ అయితే బిర్యానీ చేసేసింది. ఇంకా పొద్దున్నుంచి ఇంకా పిండి వంటల పనితోటి అయిపోయింది కదండి. ఇంకా బిర్యానీ తినేసి ఇంకా పెందల కాడ అయితే పడుకుందాం, చాలా టైర్డ్ అయిపోయాం అనుకుని త్వరగా పడుకున్నామట. ఎందుకంటే రేపు జనవరి 1 కదండి, బాగా ఎంజాయ్ చేయాలి కదా, అందుకోసం. నా బ్లాకులు కొంచెం లేట్గా అవుతున్నాయి, ఎందుకంటే నా దగ్గర అసలు టైం లేదు. అందుకని పిల్లలతోటి స్కూలు, ఎగ్జాము ఈ తలపోట్లు మనల్ని నేను వీడియో చేయలేదు.
ఇప్పుడైతే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ ఇన్ని రోజులు అయితే నాకైతే అసలు టైం కుదరలేదండి. పిల్లల ఎగ్జామ్లన్నీ వాళ్ళు అసలు ఊరు వెళ్ళి రావడం వలన ఇంకా వాళ్ళు నోట్స్ కూడా ఇన్కంప్లీట్ ఉండాలండి. అన్నీ చేయించుకున్నప్పటికి నాకు చాలా అయితే చాలా టైర్డ్ అయిపోయిందన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా అమ్మాళ్ళ ఇంటికాడ నెక్స్ట్ బ్లాగ్ కూడా ఇంకా టూ బ్లాగ్స్ అయితే అవుతాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక నా వీడియోని లైక్ చేసి ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.